నూతన గ్రామ పంచాయతీగా చాకలవానిపల్లి తొలి సర్పంచ్లుగా పోటీ చేస్తున్న నక్కా మల్లయ్య, కోన యాదగిరి, బోయిని లక్ష్మి, బాలయ్య, బోయిని లక్ష్మణ్ ఎనిమిది మంది వార్డు సభ్యులతో పోటీలో ఉన్నారు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలోని నూతన గ్రామ పంచాయతీగా ఏర్పడిన చాకన్వానిపల్లిలో సర్పంచ్గా టీఆర్ఎస్ అభ్యర్థిగా ఎన్నుకోబడిన నక్కా మల్లయ్య గారిని మరియు ఇండిపెండెంట్ గా కూన యాదగిరి, నక్కా మల్లయ్య మాట్లాడుతూ మా చాకన్వానిపల్లి నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసినందుకు కేసీఆర్ గారికి, ఎంపీ వినోద్ కుమార్ గారికి, ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారికి, జెడ్పీటీసీ శరత్రావు, మాజీ సర్పంచ్ మన్మోహన్ రావు, మండల అధ్యక్షుడు లింగల మల్లారెడ్డి, లావణ్య విక్రమ్ రెడ్డి కృతజ్ఞతలు తెలుపుతూ మా గ్రామ పంచాయతీకి నేను సర్పంచ్గా గెలిచినాక వీధి దీపాలు, సీసీ రోడ్లు ఏర్పాట్లు చేస్తానని తెలిపారు. అనంతరం యాదగిరి మాట్లాడుతూ నేను గెలిచినాక ఎమ్మెల్యే సహకారంతో అంగన్వాడీ కేంద్రం తీసుకొస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు బామల్ల అనిల్ కుమార్, రాజవ్వ, రేపాక బాబు, కోడూరు శంకర్, నక్కా తిరుపతి, స్వప్న, జేరిపోతుల వజ్ర, గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. అదేసారి సెకండ్ సారి ఎమ్మెల్యే సాబ్ మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే సాబ్ తన అండగా ఉంటాడని తన పార్టీ తెలంగాణ మేమంతా కలిసి కట్టుగా ఉండి ఆయన కూడా గెలిపించుకున్నాం. మేము కూడా మా ప్రజలు ముందుకొచ్చి నన్ను ఈరోజు ముందుకు తీసుకొచ్చి నన్ను ముందు అడుగు వేసి నన్ను గెలిపిస్తాని మా ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారం. చాకనపల్లి గ్రామస్తులందరికీ.
గన్నేరువరం గన్నేరువరం మండల కేంద్రంలో నూతనంగా ఏర్పడ్డ చాకలపల్లి గ్రామానికి నమస్కారం చెప్తున్నాను. పెద్దల గౌరవనీయులు కేసీఆర్ గారికి, మన ఎమ్మెల్యే గారికి, మన వినోద్ కుమార్ గారికి, వాళ్ళు హరీష్ రావు గారికి, అదేవిధంగా గ్రామ ప్రజలకు ఈ దీని గన్నేరు చాకలంపల్లె గ్రామానికి అభివృద్ధి పరంగా అందరి కృషితోటి వల్ల ఏర్పడడం జరిగింది. అదేవిధంగా గ్రామ ప్రజలు కూడా సహకారంతో చాకలంపల్లె కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడడం జరిగింది. అదేవిధంగా ప్రజలకు కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని సర్పంచ్గా ముందుకు దిగాను. పేరు పేరున చిన్నలకు పెద్దలకు ఆశీర్వదించగలని కోరుతున్నాను. నా పేరు యాదగిరి కోనవానిపల్లె. అదేవిధంగా చాకలంపల్లె అనుకూల గ్రామ పంచాయతీ మాది. ఈ రెండు గ్రామాల పరిధిలో చాకలంపల్లెను ఏర్పాటు చేయడం జరిగింది.
నన్ను గెలిపిస్తే ఎప్పుడైనా కానీ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి కష్టపడతానని, అందరికీ సేవ కూడా చేస్తానని ముందుకొచ్చాను. దీన్ని అందరికీ ఆదరించగలరని కోరు.
చాకలోనిపల్లె నూతన గ్రామ పంచాయతీ మన టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నక్క మల్లయ్యను ఎన్నుకోవడం జరిగింది. తన కత్తెర గుర్తు వచ్చింది. తన ప్యానెల్లో ఏడుగురు సభ్యులుగా నేను ఒక సభ్యుని, ఏడుగురు సభ్యులకు కూడా గౌన్ గుర్తు వచ్చింది. అందులో ఇద్దరు మహిళలు ఉన్నారు. ఒక మహిళ స్థానాన్ని ఏకగ్రీవం చేసుకున్నాము. ఇంకో ఆరుగురు బామర్ల రాజావ మొదటి వార్డు నెంబర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోబడింది. మిగతా ఆరు ఉన్నాయి. ఆరు కూడా మేము యువకులం అందరము యువకులం అందరూ మా ఊరి ప్రోద్బలంతో ముందుకొచ్చాము. ముందుకు వచ్చినప్పుడు మా యొక్క అభ్యర్థిని మమ్మల్ని చూసి యువకులు అని చూసి అందరూ దయతలిచి ఓటేసి గ్రామ అభివృద్ధికి పాటుపడాలి. ప్రధాన కూడా ప్రధాని రహదారి నుంచి మా ఊరి వరకు వీధి దీపాలు గాని, కాలువలు గాని, మోరీలు గాని, ఇంకా నీటి వసతులు గాని, ఎలాంటి ఇబ్బందులు ప్రాబ్లమ్స్ ఉన్నా గానీ వాటిని అధిగమించి ఒక అభివృద్ధి పదంలో మన ఊరిని మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో తీసుకుపోతామని మేము హామీ ఇస్తున్నాము మా తరఫున. మరి యొక్క మాకు అండగా ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్న గారు, శరతన్న గారు, హరీషన్న గారు ప్రోద్బలం తోడ్పాటు, మళ్ళా అలాగే మా స్థానిక మాజీ ఉమ్మడి గన్నేరువరము సర్పంచ్ మన్మోహన్ రావు గారు, అలానే లావణ్య విక్రమ్ రెడ్డి గారు ఎంతో మాకు అండదండలు ఉన్నాయి కాబట్టి, మాకు పార్టీ ప్రోద్బలం ఉంది కాబట్టి మేము అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకు భవిష్యత్తులో చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి అందరూ దయచేసి గ్రామ ప్రజలందరూ, మహిళలు, విద్యార్థులు అందరూ మా యొక్క తోడ్పాటుకు, మా యొక్క ముందడుకు ముందుకు వచ్చి మాకు సహకారం చేసి ఈ ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో గెలిపిస్తే మేము ఇంకా అభివృద్ధిని, ఊరికి అభివృద్ధి చేయగలుగుతామని హామీ ఇస్తున్నాము. అలాంటి ఈ యొక్క అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు అందరికీ మరియు పార్టీ తరఫున అందరికీ నా యొక్క శుభాకాంక్షలు, అలాగనే ధన్యవాదాలు తెలుపు.
చాకలోనిపల్లి నూతన గ్రామ పంచాయతీ ఇచ్చినటువంటి మన తెలంగాణ ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారికి, అలాగే కేటీఆర్ గారికి, మన మానకొండ నియోజకవర్గం ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారికి మరి మా యొక్క చాకలోనిపల్లి గ్రామం తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఎంతో అభివృద్ధి చేసి మరి మాకు కూడా ఈ మన నాకు చాకలోనిపల్లి నక్క మల్లయ్య అభ్యర్థిగా కత్తెర గుర్తుతోటి మరి అందరినీ సపోర్ట్ చేసి మేము గెలిపించుకొని మా యొక్క మౌలిక వసతులు గాని, గ్రామ అభివృద్ధి గాని, మరి ఇతరత్ర ఎటువంటి సమస్య ఉన్నా మరి తీర్చిదిద్దడానికి ఆయన ముందుకు వచ్చిండు. ఆయన మేము చాలా అత్యధిక మెజారిటీతో గెలిపించి మా యొక్క సౌకర్యాలన్నీ ఒక కార్యక్రమాలు గాని మరి విజయవంతంగా పనిచేయాలని మేము కోరుకుంటూ, మరి ఈ యొక్క కత్తెర గుర్తు నక్క మల్లయ్య గారి అభ్యర్థిని అధిక మెజారిటీతోటి అందరం గెలిపించి అన్ని పనులు చేసుకుంటాం. అలాగే మాకు అక్కడ రోడ్డు నుంచి ఇక్కడ రోడ్డు వరకు మన లైట్లు, వీధి దీపాలు గాని, మన రోడ్డు శాంక్షన్ గాని, అలాగే ప్రతి గల్లి గల్లికి మన సీసీ రోడ్ల నిర్మాణాలు, అలాగే మన యొక్క వీధి దీపాలు, ఇంకా ఇతర ఎటువంటి వాటర్ గాని ఏ ఇబ్బంది లేకుండా మరి ఆయనను మేము ప్రపోజ్ చేసుకొని మేము అన్ని విజయవంత విజయవంతం చేసుకొని ఈ యొక్క మా వార్డు మెంబర్లను కూడా అందరం మంచి ఔత్సాహంతో ఆయన ప్రోత్సహించి మరి పనులు చేసుకోవాల్సిందిగా మేము ఆయనకు అభి అభినందించుకోవాల్సిన విషయం ఆయన కోరుకుంటున్నాం. అలాగే అంతా మేము ప్యానల్లో కూడా మేము వార్డు మెంబర్లం యువతనే యువకులమే ఉన్నాం. ఏ సమస్య వచ్చినా యువకులకు కానీ, పెద్దలకు కానీ, చిల్లలకు కానీ, చిన్న పిల్లలకు కానీ, మన విద్యకు సంబంధించింది కానీ ప్రతి ఒక్కటి మరి వెనుకుండి వాళ్ళకందరికీ ఏ అభివృద్ధి కావాలన్నా, ఏది కావాలన్నా, ఏ సహాయం కావాలన్నా మరి మా దృష్టికి తీసుకొస్తే మేము సర్పంచ్ దృష్టికి తీసుకుపోయి ఆయనకు అన్ని వివరించి చెప్పుకొని అన్ని సమస్యలు తీర్చిదిద్దుతామని మరి మా గ్రామం తరపున అందరు ప్రతి ఒక్కరూ ఈ కత్తెర గుర్తు మా వార్డు మెంబర్లకు గౌను గుర్తుకు ఓటు వేసి మరి అధిక మెజార్టీ గెలిపించాలని ఈ యొక్క గ్రామ ప్రజలకు, యువతకు కానీ, మహిళలకు కానీ మరి మా అభ్యర్థి నక్క మల్లయ్య తరపున మేము విజ్ఞప్తి చేసుకుంటూ ఈ యొక్క.